మహాషోడశిలో రకాలు. ఇప్పుడు దీన్ని మహాషోడశి ఇరవై ఎనిమిది అక్షరాల మంత్రం అని చెప్పుకున్నాం మనం. అందరూ ఇదే మంత్రాన్ని చేస్తారా అండి? చేయరు. చేయరు అనే విషయం నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. చెయ్యరు. ఎందుకని? రకరకాలైనటువంటి మంత్రాలు ఉన్నాయి. శ్రీవిద్య అనేది ఋషి ప్రోక్తం అని చెప్పుకున్నాం కదా, ఋషీశ్వరులు చెప్పినటువంటి మంత్రం. నేను మహర్షినే, నా అనుభవం వేరు, నా జ్ఞానం వేరు, నీ అనుభవం వేరు, నా అనుభవం వేరు. కాబట్టి నా అనుభవాన్ని నేను నా శిష్యులకి చెప్తాను, నీతో పాటు నేను ఏకీభవించను. ఇది సహజమైనటువంటి లక్షణం. కాబట్టి ఈ ఋషీశ్వరులంతా కూడా ఎవరి అనుభవాన్ని బట్టి వాళ్ళు ఈ మంత్రాలు కూర్చడం జరిగింది, ఆ మంత్రాలను కూర్చడం జరిగింది. ఈ మహాషోడశి మంత్రంలోనే అనేక రకాలైన మంత్రాలు ఉన్నాయి. ఇవి బ్రహ్మషోడశి, విష్ణు షోడశి, రుద్ర షోడశి, శాక్తేయ షోడశి, ఆమ్నాయ షోడశి, ఇలా అనేక రకాలైనటువంటి మంత్రాలు ఉన్నాయి. రుద్రయామణంలో కనిపిస్తాయి ఈ మంత్రాలన్నీ కూడా. అంతేకాదు, ప్రాక్టీస్లోకి వచ్చేటప్పటికీ, అనుభవంలోకి వచ్చేటప్పటికీ అనేక మంది అనేక రకాలైనటువంటి మంత్రాలను చెప్తూ ఉన్నారు. అనేక మంది అనేక రకాలైనటువంటి మంత్రాలు చెప్తున్నారు. ఈ మధ్యనే నాకు కొత్త మంత్రం తెలిసింది, చాలా కొత్తదైన మంత్రం. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ కైల హ్రీం అసకల హ్రీం సకల హ్రీం నమః. ఏమిటిది అన్నాను. షోడశి మంత్రం అండి, మహాషోడశి, మా గురువు గారు చెప్పినటువంటి మంత్రం ఇది. కొంతమంది ఉపాసన చేస్తున్న మంత్రం. అలాగే ఒక పీఠాధిపతి, ఆయన ఒక స్వామీజీ, ఆయన శిష్యులకి చెప్పారు మంత్రం. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ఓం హ్రీం శ్రీం కైల హ్రీం అసకల హ్రీం సకల హ్రీం సౌ హైం క్లీం హ్రీం శ్రీం ఓం నమ శివాయ. మంత్రం వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఓం నమ శివాయ ఎక్కడి నుంచి వచ్చిందండి అన్నాను. అదేమిటి, మంత్రం అమ్మవారికి సంబంధించింది కదా, మరి శివుడు లేకుండా మంత్రం ఎలా ఫలిస్తుంది? అందుకని ఓం నమ శివాయ కూడా ఈ మంత్రంలో చేర్చడం జరిగింది.
నమస్కారం. మనం చెప్పగలిగింది ఏం లేదు ఇక్కడ, ఎందుకంటే వాళ్ళ సంప్రదాయం అది. కానీ ఇక్కడ నాకు తెలిసినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ మంత్రానికి ఐదేవత మహాత్రిపుర సుందరి. మహాత్రిపుర సుందరి అంటే ఆవిడ కేవలము స్త్రీ రూపం కాదు, శివశక్తులు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి రూపము. శివశక్తులు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి రూపం అది. శ్రీచక్రంలో తొమ్మిదవ ఆవరణ బిందువు, ఆ బిందువు నందు శివశక్తులు ఉంటారు. శివశక్తుల యొక్క సంగమ స్థానము అది బిందువు అంటే అక్కడ. కాబట్టి అందులో ప్రత్యేకంగా మీరు ఓం నమః శివాయ అని చెప్పవలసిన అవసరం లేదు. ఇది నా యొక్క అభిప్రాయం, కేవలం నా యొక్క అభిప్రాయం అంతే. అయితే ఇక్కడ ఒక ఇది ఉంది, శ్రీ విద్యాపరంలో ప్రతిరోజు రుద్రాభిషేకం కానీ లేకపోతే భైరవ హోమం కానీ భైరవ జపం కానీ చేసినట్లయితే శ్రీ విద్య త్వరగా ఫలిస్తుంది అని చెప్తున్నారు. మరి శివశక్తులు కలిసినటువంటి రూపం కదా శ్రీ విద్య, ఈ చేస్తున్నప్పుడు మళ్ళీ రుద్రాభిషేకం ఎందుకు? నమస్కారం. సమాధానం లేదు. వాడు చెప్పింది మనం చేయటమే. అందుకే మనం ఏం చెప్తున్నామంటే, చక్రార్చన చేసే సమయంలో శ్రీచక్రాన్ని పెట్టి దానికి అభిషేకం చేయండి అన్నాం. మనమేం తెలివి తక్కువ వాళ్ళం కాదు కదా, అందుకని ఆ మాట చెప్పాం. ఏమిటది? శ్రీచక్రానికి అభిషేకం చేయండి, దేంతో? నమక చమకాలతో అభిషేకం చేయండి, రుద్రాభిషేకం దానికి చేయండి. అప్పుడు మీరు ఆటోమేటిక్గా రుద్రాభిషేకం చేసినటువంటి ఫలితం అనేది మీకు వస్తుంది. కాబట్టి ఆ మంత్రాలు శ్రీ విద్యాపరమైనటువంటి మంత్రాలు మీకు త్వరగా సిద్ధిస్తాయి అని మనం చెప్పేయటం జరుగుతుంది. ఇలా ఇప్పుడు ఈ మహాషోడశి మంత్రాల్లో అనేక రకాలైనటువంటి మంత్రాలు ఉన్నాయి. కొంతమంది ఉన్నారు, మాకు అమ్మవారు కల్లో కనిపించి మంత్రం చెప్పింది అని అంటూ ఉన్నారు. వాళ్ళని మనం ఏం కాదంటానికి లేదు. వాళ్ళ శిష్యులు ప్రశిష్యులు కొన్ని వందల మంది ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళు చెప్పిన మంత్రాన్నే చేస్తున్నారు. అది ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి శ్రీ విద్యాపరమైన ఈ ఇరవై ఎనిమిది అక్షరాల మంత్రం కాదు. అయినా వాళ్ళ దృష్టిలో అదే మహాషోడశి.
అంతేకాదు, నాకు దొరికినంత వరకు డెబ్భై ఏడు రకాలైనటువంటి మంత్రాలు దొరికాయి. మహాషోడశి మంత్రాలు డెబ్భై ఏడు రకాలు. శ్రీ శ్రీ విద్యా మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు అనే పుస్తకంలో ఆ డెబ్భై ఏడు రకాలైన మంత్రాలు నేను ప్రింట్ చేశాను. ఇవన్నీ కూడా ఆచరణలో ఉన్న మంత్రాలు అని రాశాను అందులో. అవి మనం ఆచరించచ్చా ఆచరించకూడదా అంటే మీ గురు సంప్రదాయం, గురువు గారు ఏం చెప్తే అది చేయండి. కాబట్టి ఇలా ఈ మహాషోడశి మంత్రము అనేది ఉంది. ఈ మహాషోడశి మంత్రము అనేది పూర్తిగా జ్ఞానప్రదమైనటువంటి మంత్రము. మహాషోడశి ఉపదేశం తీసుకున్న తర్వాత మీరు ఆ మంత్రాన్నే జపం చేయాలి తప్పించి ఇంకో మంత్రాన్ని చేయటానికి లేదు అసలు. కానీ ప్రాక్టీస్లోకి వచ్చేటప్పటికి మహాషోడశి తీసుకుని కూడా బాలామంత్రం చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేకాదు, చండీ మంత్రము ఇత్యాది మంత్రాలు చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏమిటి అంటే అది వాళ్ళకి బతుకు తెరువు అవుతుంది అక్కడ. అందుకని వాళ్ళని మనం ఏం అనలేము. ఈ కారణం చేత అందరూ ఇది చెప్పాం కదా, ఇదేమో ఋషి ప్రోక్తం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయొచ్చు. ఈ కారణంతో ఈ శ్రీ విద్యాపరమైనటువంటి మంత్రాలు మీ ఇష్టం వచ్చినట్టు కాకుండా మీ గురువు గారు చెప్పిన పద్ధతిలో చేయండి కనీసం. అలా చేస్తే ఒక పద్ధతి అనేది ఉంటుంది.